హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు. అలాగే మీరందరూ కూడా మర్చిపోకుండా మన సబ్స్క్రైబర్లు అయితే ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే చేసుకోండి. చేసుకుంటేనే పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇది ఇండిపెండెంట్ హౌస్ అండి. 94 గజాల ఇండిపెండెంట్ హౌస్, యనమలకుదురు. ఈ యనమలకుదురు దొంక రోడ్డుకి దగ్గరలో ఉంటుందండి. ఇది దొంక రోడ్డుకి దగ్గరలో ఉంటుంది, చూడొచ్చు. రోడ్డుకి డిస్టెన్స్ దగ్గరలో ఉంటుంది. ఇది 75 లక్షలు అయితే చెప్తున్నారు. కింద పైన గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ అయితే ఉంటుందండి. ఇది రేట్ వచ్చేసరికి 75 లక్షలు చెప్తున్నారు. కింద వచ్చేసరికి double bedroom, hall, kitchen వస్తుందండి. ఇది వెనకాల సందండి. ఇది కింద అయితే డోర్లు అయితే తీసిలేవు, దీని మూలాన మనం చేయలేకపోయాం. పైన మీకు చూపెడతాను, చూడొచ్చు. ఇది మొత్తం కూడా టోటల్గా 94 గజాలు అయితే వస్తుందండి. 94 గజాలు, 94 గజాలు వస్తుంది. అలాగే మీరు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము వచ్చి విజిట్ అయితే చేయించగలుగుతామండి. విజిట్ ఛార్జెస్ అయితే ఏమి ఉండవు, విజిట్ ఛార్జెస్ అయితే ఏముండవు. చూడొచ్చు. ఇది రేట్ వచ్చేసరికి 75 లక్షలు అయితే చెప్తున్నారండి. మంచి ప్రైమ్ లొకేషన్లో యనమలకుదురు. ఇది దొంక రోడ్డు వైపు వస్తుందండి. దొంక రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. ఇది 94 గజాలండి. ఇది టోటల్గా చూద్దాం ఇప్పుడు. ఇది కబోర్డ్స్, టోటల్ కబోర్డ్స్ అన్నీ టోటల్గా మనకి చేపిచ్చిస్తారండి. ఇది పడమర ఫేస్లో ఉన్న 94 గజాలు చూడొచ్చు. ఇంటి ముందు వచ్చేసరికి 24 అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. ఇది ప్లాన్ అప్రూవల్తో ఉందండి. ప్లాన్ అప్రూవల్తో ఉంటుంది. ఇది ప్లాన్ అప్రూవల్, నేషనలైజ్ బ్యాంకుకు కూడా వెళ్ళొచ్చు. 75 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా మీరు టోటల్గా కబోర్డ్స్ అన్నీ కూడా చేపించున్నాయి. కబోర్డ్స్ మీరు కావాల్సింది హాల్లో మీకు ఏ సన్ గ్లాస్ కావాలో, బెడ్రూమ్స్లో ఏ సన్ గ్లాస్ కావాలో మీరు ఇది అడిగితే దాని ప్రకారంగా మీ కలర్ని బట్టి చేపిస్తారండి. ఇది చూడొచ్చు. వెనకాల వచ్చేసరికి వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూము, కామన్ వాష్రూము. వెనకాల సందు, వెనకాల మొత్తం కూడా సందు వస్తుందండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు అండి. బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. చూడొచ్చు. ఇది సన్ గ్లాస్ మీకు ఏం కావాలన్నా, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సన్ గ్లాస్ మీకు ఏది ఏది కావాలన్నా కూడా మనం చేపించుకోవచ్చు. మనకు నచ్చిన టైప్లో కలర్స్, సన్ గ్లాస్ కలర్స్ని మనం ఇచ్చేసుకోవచ్చు. టీవీ కబోర్డు, టీవీ కబోర్డ్ అండి. అది టోటల్గా 94 గజాలు వస్తుంది. Thank you, PVM properties.